No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక కోడి డేగ పుంజండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజు. మిస్టర్ శంకర్ గారు, అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా తుని నుంచి పంపించారండి మనకు. ఆయన పేరు శంకర్ గారండి. ఇందులో కనిపించేది కోడి డేగ పుంజండి. ఇది మంచి టాప్ క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన హెవీ సైజు, హెవీ రేంజ్కి సంబంధించిన కోడి పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఆయన పేరు శంకర్ గారు, అడ్రస్ తునండి. దీని హైట్ వచ్చేసి 23 అంగుళాలు, దీని హైట్ వచ్చేసి 23 అంగుళాలు, వెయిట్ వచ్చి 5 కేజీలు. దీని యొక్క ధర వచ్చేసి బ్రదర్ 14,500గా చెప్పారండి. దీని యొక్క ఏజ్ వచ్చి 17 మంత్స్ అండి, 17 నెలలుగా చెప్తున్నారండి బ్రదరు. ఇది ఆల్రెడీ వన్ టైం విన్నర్గా కూడా బ్రదర్ చెప్తున్నారండి. 50Kకి, 50,000కు వన్ టైం విన్నర్గా కూడా బ్రదర్ చెప్తున్నారండి. ఇది మళ్ళా ఇప్పుడు నెక్స్ట్ టైం ఇప్పుడు యూజ్ చేసుకోవటం కూడా ప్రజెంట్ రన్నింగ్ కూడా ప్రజెంట్ పనిచేస్తాను బ్రదర్ చెప్తున్నారండి. ఇది మంచి కండిషన్లో ఉన్న పుంజుగా కూడా బ్రదర్ చెప్తున్నారండి. దీని యొక్క తపిని వీడియో కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉందంటండి. కావలసిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి, చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఎవరు కూడా టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దండి. మీ పుంజులు కూడా ఎవరు అమ్మకానికి పెట్టాలంటే ఈ బ్రదర్ ఏ విధంగా పెట్టారో అదే విధంగా ఫోన్ అడ్డానికి తీసి క్లారిటీగా నీట్గా ఫోటోలు వీడియోలు పంపిస్తేనే మనం వీడియోలు అప్లోడ్ చేయగలమండి. లేదంటే యూట్యూబ్ స్ట్రైక్స్ పడతాయండి, దానివల్ల ఇబ్బంది అవుద్దండి. కావున ప్రతి ఒక్కరు ఇది గమనించగలరండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి డేగ పుంజండి. ఇది హైట్ 23 అంగుళాలు, వెయిట్ 5 కేజీలు, ఏజ్ 17 నెలలండి. దీని యొక్క ధర బ్రదర్ మనకు 14,500గా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఇది ప్రజెంట్ అయితే యూజ్ చేసుకోవటం కూడా మంచి కండిషన్ మీద ఉందని బ్రదర్ చెప్పారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి డేగ పుంజండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ఉందండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే చూసి నచ్చి తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమని బ్రదర్ క్లియర్గా చెప్పారండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆయన పేరు శంకర్ గారండి. ఇది మంచి top quality, two top quality కలిగిన కోడి డేగ పుంజండి. ఆల్రెడీ వన్ టైం 50,000కు విన్నర్గా కూడా బ్రదర్ చెప్తున్నారండి. దీని యొక్క తపిని వీడియో కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉందంటండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే చూసి నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you.